హలో, నేను CS Rao. Chintapandu Naveen Kumar alias Teenmar Mallanna, ఆయన ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ లీడర్లతో చేతులు కలిపారు అనేది హాట్ టాపిక్ తెలంగాణలో. ఎవరెవరిని కలిశారు? కేటీఆర్, హరీష్ రావు గారిని కలిశారు. కలిసి ఆయన చేసినటువంటి రిక్వెస్ట్ ఏంటో తెలుసా? ఢిల్లీలో బీసీ రిజర్వేషన్లకు సంబంధించి పోరాడుతున్నాము, దానికి సంబంధించినటువంటి కార్యక్రమం జరుగుతుంది, మీరు కూడా అటెండ్ అయ్యి మద్దతు ఇవ్వండి అని చెప్పి రిక్వెస్ట్ చేయడానికి వెళ్ళారు. దాంతో Teenmar Mallanna బీఆర్ఎస్ పార్టీలో చేరబోతున్నారు. ఆయన Congress బండి జెండాని పీకేసేసి బీఆర్ఎస్ పార్టీ జెండాన్ని ఎత్తుకోబోతున్నారు అనేటువంటి ప్రచారం సోషల్ మీడియాలో విస్తృతంగా జరుగుతుంది. హరీష్ రావు గారు, కేటీఆర్ గారు, Teenmar mallanna ముగ్గురు కలిసినటువంటి ఆ దృశ్యాలు ఇప్పుడు వైరల్ అవుతున్నాయి. దానికి కారణం లేకపోలేదు. ఒక సామాన్యమైనటువంటి జర్నలిస్టు ఆయన ఒక సొంత యూట్యూబ్ ఛానల్ పెట్టుకొని ఆ రోజున ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి కేసీఆర్ గారిని కచరా అని అంటూ, అంటే కల్వకుంట్ల చంద్రశేఖరరావు కచరా అని అంటూ, కేటీఆర్ గారిని తారక రామారావు ఆయన పేరు డ్రామారావు అంటూ, కవిత గారినేమో తైతక్క అంటూ, ఇలాంటి పడికట్టు పదాలని ఉపయోగించి ఆయన సోషల్ మీడియాలో ఫేమస్ అయ్యారు. ఆ సందర్భంగా ఆయన చేసినటువంటి జర్నలిజాన్ని కానీ, ఆయన ఎత్తి చూపినటువంటి అంశాలు కానీ, ఇవన్నీ కూడా ఆ రోజు ఉన్నటువంటి ప్రభుత్వాన్ని కొంతవరకు ఇబ్బంది పెట్టాయి. ఆ మేరకు ఫీల్ అయ్యింది ఆ రోజు ఉన్నటువంటి కేసీఆర్ గారి ప్రభుత్వం. అందుకే తీన్మార్ మల్లన్నని అరెస్ట్ చేయడం జరిగింది, జైల్లో పెట్టారు. జైలు నుంచి బయటకు వచ్చిన తర్వాత ఆయన స్పీడ్ ఏమాత్రం తగ్గలేదు. కేసీఆర్ గారి ప్రభుత్వానికి వ్యతిరేకంగా మరింత స్పీడ్గా పనిచేశారు. దాంతో తెలంగాణ సమాజం ఆయన ఒక హీరోలాగా భావించింది. అందుకే ఆయన వెంట నడవడానికి తెలంగాణ సమాజం కొంతమేరకు సిద్ధమైంది. ఆయనకున్నటువంటి ఫాలోయింగ్ని తెలుసుకున్నటువంటి Congress పార్టీ ఆయన్ని ఆహ్వానించింది. ఆహ్వానించి ఎమ్మెల్సీ సీట్ ఇచ్చింది. ఎమ్మెల్సీ సీట్ ఇస్తే ఆ ఎమ్మెల్సీ అభ్యర్థిగా పోటీ చేసి ఆయన గెలవడం జరిగింది. గెలిచి ఎట్టకేలకు మండలిలో అడుగుపెట్టారు Teenmar mallanna. అయితే Congress పార్టీ కంటే ముందు బీజేపీలోకి వెళ్ళారు. BJP భావజాలాన్ని కూడా వినిపించారు కొన్ని రోజుల పాటు. ప్రస్తుతం Congress పార్టీ ఎమ్మెల్సీగా ఉన్నారు. Congress పార్టీ ఎమ్మెల్సీగా ఉంటూ Congress పార్టీ చేసినటువంటి కులగణన అనేదాన్ని వ్యతిరేకించారు. ఆయన సక్రమంగా జరగలేదు, శాస్త్రీయబద్ధంగా జరగలేదు అని అభిప్రాయాన్ని వ్యక్తం చేశారు. అంతేకాదు, ఆయన చట్టసభల్లోనే ఆ పేపర్స్ని చించేశారు, కులగణన పేపర్ని. దాంతో Congress పార్టీ సీరియస్ అయింది. క్రమశిక్షణ సంఘం ముందు ఆయన వాలకాన్ని పెట్టింది. పరిశీలించిన తర్వాత తీన్మార్ మల్లన్నని Congress పార్టీ సస్పెండ్ చేసింది. అప్పటి నుంచి Congress పార్టీకి దూరంగా ఉంటూ ఉన్నారు. అయితే Congress పార్టీ మాత్రం ఎమ్మెల్సీ పదవి కూడా రాజీనామా చేయండి అని చెప్పి అంటున్నారు. బట్ ఆయన ఎమ్మెల్సీ పదవికి రాజీనామా చేయలేదు. బీసీ వేదికల మీద కనిపిస్తున్నారు. బీసీలని కన్సల్టేట్ చేసేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. రాబోయేటువంటి ఎన్నికల్లో ఇతర కులాలకు సంబంధించినటువంటి ఓట్లు మాకు అవసరం లేదు, కేవలం బీసీల ఓట్లే సరిపోతుంది మాకు. యాభై ఐదు పర్సెంట్ పైగా బీసీ ఓట్ బ్యాంక్ ఉంది కాబట్టి ఇతర కులాలకు సంబంధించినటువంటి ఓట్ బ్యాంకు మాకు అవసరం లేదని చెప్పి చెప్తూ రెడ్డి సామాజిక వర్గాన్ని, వెలమ సామాజిక వర్గాన్ని పరోక్షంగా ఆయన కించపరుస్తూ మాట్లాడారు. సరిగ్గా ఆ వ్యాఖ్యల మీద అటు వెలమ ఇటు రెడ్డి సామాజిక వర్గానికి సంబంధించినటువంటి మహిళలు, పురుషులు తిరగబడ్డారు. Teenmar mallanna చేసినటువంటి వ్యాఖ్యలను తప్పుపడుతూ సోషల్ మీడియాలో వాళ్ళు కూడా కొన్ని వీడియోలు కూడా చేయడం జరిగింది. అది Congress పార్టీకి ఇబ్బందికరమైనటువంటి పరిస్థితిని తీసుకొచ్చి పెట్టింది. అందుకే ఆయన్ని సస్పెండ్ చేయాల్సినటువంటి అనివార్య పరిస్థితి ఏర్పడింది. సస్పెండ్ చేశారు. సస్పెండ్ చేసిన తర్వాత కూడా ఆయన వాయిస్ ఏం తగ్గలేదు. రెడ్డి సామాజిక వర్గంలో ముఖ్యమంత్రి, చివరి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారేను తెలంగాణకి. రాబోయేటువంటి రోజుల్లో బీసీ ముఖ్యమంత్రి ఉంటారు, తెలుగుదేశం పార్టీలో కానీ లేదంటే Congress లో కానీ లేదా ఇతర పార్టీలో ఏ పార్టీ అయినా సరే బీసీలు మాత్రమే ఉంటారు రాబోయేటువంటి రోజుల్లో తెలంగాణకి ముఖ్యమంత్రి. చివరి రెడ్డి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అని చెప్పి ఆయన చెప్పడం జరిగింది. ఇలాంటి వివాదాస్పదమైనటువంటి వ్యాఖ్యలు, సంచలనమైనటువంటి వ్యాఖ్యలు చేస్తూ బీసీలను ఆకట్టుకునేటువంటి ప్రయత్నం చేశారు. ఈ మధ్యకాలంలో ఆయన వరంగల్ సభ, నల్గొండ సభ అనుకుంటా, ఆయన వరంగల్ సభ అనుకుంటా, ఆ సభకి హెలికాప్టర్లో వెళ్ళారు. హెలికాప్టర్లో వెళ్ళినటువంటి సందర్భంగా అసలు Teenmar mallanna ఒకప్పుడు ఆర్థిక పరిస్థితి ఏంటి, ఇవాళ ఆర్థిక పరిస్థితి ఏంటి, ఆయన హెలికాప్టర్లో వచ్చేటువంటి స్థాయికి ఎలా ఎదిగారు అనేటువంటి ఒక ప్రచారం చేస్తూ కొంతమంది వీడియోలు పెట్టారు సోషల్ మీడియాలో. ఆయన యూట్యూబ్ ఛానల్ అడ్డు పెట్టుకొని కొంతమందిని బ్లాక్మెయిల్ చేస్తున్నారని, ఆ బ్లాక్మెయిల్ కారణంగానే డబ్బులు వచ్చాయని, తర్వాత ఎమ్మెల్సీ అయిన తర్వాత కొన్ని కొన్ని చీకటి వ్యవహారాలు చేశారని, అందుకే ఆయన హెలికాప్టర్లో తిరుగుతున్నారని ప్రచారం మొదలుపెట్టారు. అంటే బీసీలు హెలికాప్టర్లో తిరగకూడదా, బీసీలు తిరిగితేనే తప్పు వచ్చిందా, రెడ్లు వెలమలు తిరగచ్చా అనేటువంటి ఎదురుదాడికి Teenmar mallanna కూడా తిరిగారు. దాంతో మరింతగా ఆయనకి ఫాలోయింగ్ పెరిగింది. బీసీ సామాజిక వర్గం నుంచి ఆయనకి అనుకూలమైనటువంటి వాతావరణం కనిపించింది. అందుకే ఆయన బీసీలని కన్సల్టేట్ చేసేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు.
యాభై ఐదు పర్సెంట్ ఉన్నటువంటి బీసీలని తక్కువ చేసి చూపిస్తుంది ఇప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వం, నలభై నాలుగు శాతం దాకా చూపిస్తుంది. అలా కాదు, యాభై ఐదు శాతం ఉన్నారు అని చెప్పి ఆయన చెప్తూ ఉన్నారు. అందుకే బీసీలకు జనాభా ప్రాతిపదికన రిజర్వేషన్లు ఇవ్వాలి అనేటువంటి ఒక నినాదంతో ఢిల్లీలో ఆయన ఆందోళన కార్యక్రమాన్ని చేపడుతున్నారు. దానికి మద్దతు పలకాలి బీఆర్ఎస్ పార్టీ అని చెప్పి ఆయన కోరుతూ రిక్వెస్ట్ చేస్తూ హరీష్ రావు గారిని అలాగే కేటీఆర్ గారిని కలవడం జరిగింది. ఈ కలయికని రాబోయేటువంటి రోజుల్లో Teenmar mallanna బీఆర్ఎస్ పార్టీలోకి వెళ్ళబోతున్నారు అనేటువంటి యాంగిల్లో ప్రొజెక్ట్ చేస్తూ ఉన్నారు. దాదాపు ఇప్పుడు తెలంగాణలో ఉండేటువంటి పార్టీలు, ప్రధానమైనటువంటి పార్టీలు అన్నీ కూడా Teenmar mallanna చేరారు, బయటకు వచ్చారు. ఇప్పుడు మళ్ళీ బీఆర్ఎస్ పార్టీకి వెళ్ళబోతున్నారు అనేటువంటిది ఒకటి వినిపిస్తూ ఉంది. మరి నిజంగా ఆయన బీఆర్ఎస్ పార్టీలోకి వెళ్ళడానికి హరీష్ రావు, కేటీఆర్ గారిని లాంటి వాళ్ళని కలిశారా అని అంటే ఆయన చేసినటువంటి వ్యాఖ్యలకి ఈ కలయికి సంబంధం లేదు. అసలు ఎవరి సపోర్ట్ అవసరం లేదు అంటున్నారు. ఓన్లీ బీసీలే చాలు, వెలమలు అవసరం లేదు, రెడ్లు అవసరం లేదని చెప్పి అంటున్నారు. మరి ఉద్యమానికి కూడా, బీసీ రిజర్వేషన్ ఉద్యమానికి కూడా అటు రెడ్డి ఇటు వెలమ సామాజిక వర్గానికి సంబంధించిన మద్దతు అవసరం లేదు. కానీ ఆయన వెలమ సామాజిక వర్గానికి సంబంధించినటువంటి హరీష్ రావు గారు, కేటీఆర్ గారిని కలిశారు. అంటే బీఆర్ఎస్ పార్టీలో చేరడానికి ఆయన సిద్ధపడుతూ ఆ విధంగా అడుగులు వేశారు అని చెప్పి చెప్పేటువంటి వాళ్ళు, అభిప్రాయపడేటువంటి వాళ్ళు కూడా లేకపోలేదు. కాకపోతే ఉద్యమాన్ని బలోపేతం చేయడానికి ఈ అడుగులు వేశారని చెప్పి ఆయన అభిమానులు కొంతమంది భావిస్తూ ఉన్నారు. అసలు ఆయన కలవడం వెనుక కారణం ఏంటి? పార్టీ మారిపోతున్నారా? ప్రజెంట్ అయితే Congress పార్టీ సస్పెండ్ చేసింది కాబట్టి బీఆర్ఎస్ పార్టీలోకి వెళ్ళబోతున్నారా, లేదంటే బీసీ ఉద్యమాన్ని బలోపేతం చేయడానికి మాత్రమే వాళ్ళని కలిసారా? వాళ్ళ కలయిక వెనుక ఉన్నటువంటి ఆంతర్యం ఏంటి అనేది మీరు తెలియజేయచ్చు. Thank you.